దీపను చంపడానికి వచ్చిన సత్తి పండును అందరి ముందుకు తీసుకొచ్చి జ్యోత్స్న నిజస్వరూపం బయట పెట్టించిన కార్తీక్. ఇంతకు కార్తీక్ ఈ విషయాలన్నీ ఎలా తెలుసుకున్నాడు? సత్తిపండుని ఇందరి ముందు నిలబెట్టి ఏం చెప్పించాడు? సత్తిపండు ఏ నిజాలు చెప్పాడు? దాంతో కూడా వీడియోలు చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ ఇంకా దీప ఇద్దరు కూడా జ్యోత్స్న నిశ్చితార్థం ఆగిపోయినందుకు చాలా సంతోషపడతారు. ఇక దాసు కూడా కుటుంబంతో కలిసిపోయినందుకు ఇంకా సంతోషపడతారు. ఇక దాసుని జాగ్రత్తగా వెళ్ళరమ్మని, ఎప్పుడు కావాలన్నా నువ్వు వచ్చి మీ అమ్మని చూసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పడంతో పారిజాతం చాలా సంతోషపడుతుంది. ఇక దాసుని దశరథ్ అయితే నిన్ను కొట్టిన వాళ్ళు ఎవరో చెప్పు అని చెప్పని అడగడంతో దశరథ్ అడిగిన మాటకు నాకు గుర్తులేదన్నయ్య అని చెప్పి దాస్ అయితే సమాధానం చెప్పేశాడు. నీ గుర్తుండి కూడా చెప్పట్లేదని నాకు అర్థమైంది అని చెప్పి దశరథ్ అనుకుంటాడు. ఇక దాస్ వెళ్ళిపోతూ ఉండగా జ్యోత్స్న దాసు వెనకాలే వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి జ్యోత్స్నను చూసి ఇక దాస్ అయితే నువ్వెందుకు వచ్చావు అని చెప్పని అడిగేసరికి, నువ్వు అక్కడ నిజం చెప్పావో లేదో నాకు తెలియదు, కానీ నీకు అన్ని నిజాలు ముందే తెలిసి కూడా ఎందుకు నువ్వు బయట పెట్టలేదు? ఆ రోజు నీ కూతురు బాగుండాలి అనుకున్నావు, సంతోషంగా ఉండాలి అనుకున్నావు, కానీ ఈ రోజు ఆ విషయానికి నువ్వు అస్సలు ఒప్పుకోవట్లేదు అంటే నీలో వచ్చిన మార్పే దానికి కారణం. నువ్వు దీప మీద కక్ష పెంచుకోవడమే దానికి కారణం. ఇప్పటికీ చెప్తున్నాను, దీప జోలికి నువ్వు వెళ్ళనంత వరకు నువ్వు సేఫ్గా నువ్వున్న ప్లేస్లో ఉంటావు. నువ్వు వెళ్ళిన రోజున ఖచ్చితంగా దీప ఇంటి వారసురాలని నేను బయట పెట్టాల్సి వస్తుంది. ఇది నా వర్షన్. కానీ భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు. ఖచ్చితంగా విధి అనేది దాని ఆట అది ఆడుతూ ఉంటుంది. అందుకే ఎక్కడో బస్టాండ్లో విసిరేసిన దీప తిరిగి తిరిగి మళ్ళీ తన ఇంటికే చేరుకోవడం ఏంటి? అది విధి విచిత్రం కాకపోతే. ఇప్పుడు అదే చెప్తున్నాను, దీప ఎప్పటికైనా ఆ ఇంటి వారసురాలని బయటపడుతుంది. దీప తన స్థానంలో కూర్చుంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పి దాస్ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. నువ్వు చెప్పింది నిజం నాన్న, ఎప్పటికైనా నాకు దీపతో ప్రమాదమే ఉంది. కాబట్టి ఆ ప్రమాదాన్ని దాటాలి అంటే కన్ఫర్మ్గా నేను ఒకటి చెయ్యాలి, చేసి తీరాలి. దీపని అడ్డు తొలగించుకోవాలి. ఎలా అడ్డు తొలగించుకోవాలా అని ఆలోచిస్తున్నాను. ఒకసారి గౌతమ్తో అటాక్ చేయించి ఇప్పుడు వాడి చేతుల్లో నా జుట్టు ఇరుక్కునేలా చేసుకున్నాను. వాడు నిశ్చితార్థం రోజున ఆ నిజం బయట పెడుతూ ఉండగా బావ ఆపాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే నా పరిస్థితి ఇంకోలా ఉండేది. ఇప్పుడు వాణ్ణి అస్సలు ఉపయోగించుకోలేని సరికదా, ఈసారి నేను ఉపయోగించే మనిషి ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు ఎదురు తిరిగేవాడై ఉండకూడదు, ఎంత డబ్బుకైనా లొంగిపోయేవాడై ఉండాలి అని ఆలోచించగా సత్తిపండు ఇక జ్యోత్స్న స్ఫురణలోకి వస్తాడు. వెంటనే ఇక సత్తిపండుకి కాల్ చేస్తుంది. అలా కాల్ చేసినటువంటి జ్యోత్స్న, సత్తిపండుతో ఒక డీల్ కుదుర్చుకుంటుంది. నీకు 10 కోట్లు ఇస్తాను, అర్థమైందా? 10 కోట్లు, నీ లైఫ్ సెటిల్మెంట్ అయిపోతుంది. ప్రశాంతంగా నువ్వు వేరే రాష్ట్రం వెళ్ళి బ్రతికేయచ్చు. ఎక్కడున్నావు ఏంటి అనేది ఎవ్వరికి చెప్పకుండా హ్యాపీగా నీ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. కానీ నువ్వు నాకు చేయాల్సింది ఒకే ఒక్కటి, నేను చెప్పిన మనిషిని నువ్వు చంపి కనిపించకుండా వెళ్ళిపోవాలి, సాక్ష్యాధారాలు ఏవి దొరకకుండా చేయాలి అని చెప్పని అంటుంది. ఆ మాటలకు సత్తిపండు అయితే ఏం మాట్లాడుతున్నారమ్మా, నేను చంపిన తర్వాత నన్ను ఎలా కాపాడగలుగుతారు అంటే 10 కోట్ల రూపాయలతో నిన్ను నువ్వు కాపాడుకోలేవా? ఇన్ కేసు అక్కడి దాకా వస్తే నేనే నిన్ను కాపాడుతాను అంటుంది జ్యోత్స్న. దాంతో ఇక సత్తిపండు అయితే సరే మీరన్నట్టుగానే నేను చేసి తీరుతాను, చేసి తీరడమే కాదు కన్ఫర్మ్గా దీపను లేపేస్తాను అని చెప్పని అంటాడు. వెరీ గుడ్, నువ్వు ఈ పని చేసావంటే the next moment నీ హ్యాండ్ క్యాష్ నేను అకౌంట్కి కూడా వేయను, మళ్ళీ ఆ ఇబ్బందులు నేను పడలేను, నువ్వు పడలేవు. హ్యాండ్ క్యాష్ 10 కోట్లు చేతికిస్తాను, వాటిని తీసుకుని నువ్వు దర్జాగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక సరే అంటాడు సత్తిపండు. ఇక దీప యాక్టివిటీస్ మొత్తం కూడా జ్యోత్స్న సత్తిపండుకి అప్డేట్ చేస్తుంది. ఇక దీప ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే శివనారాయణ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఏ టైంలో బయట తోట పనిచేస్తుంది అనేది చెప్పటంతో ఇక సత్తిపండు తోటలోనే వెయిట్ చేస్తూ ఉంటాడు దీప కోసం. అలా వెయిట్ చేస్తున్నటువంటి సత్తిపండుని జ్యోత్స్న అయితే గైడ్ చేస్తూ ఉంటుంది. దీప బయటకు వచ్చినప్పుడు నేను నీకు చెప్తాను, అప్పుడు నువ్వు వెంటనే నీ రివాల్వర్కి పని చెప్పు అంటుంది. దాంతో ఇక సత్తిపండు అలాగే మేడం నేను రెడీగా ఉన్నాను అని చెప్పి అంటాడు. ఇక దీప రోజున కిచెన్లో నుంచి గార్డెన్లోకి వెళ్ళబోతూ ఉండగా సుమిత్ర పిలుస్తుంది. చీరలన్నీ కూడా సర్ది పెట్టాను, వాటిల్లో ఐరన్ చేయాల్సిన వాటిని పక్కన పెట్టాను, తీసుకెళ్లి ఐరన్కి ఇవ్వు. ఆ తర్వాత నా గది మొత్తం శుభ్రం చేయాలి, నేను నీతో మాట్లాడుతూ ఉండగానే నువ్వు శుభ్రం చేయాలి, ఎందుకంటే ప్రత్యేకంగా నేను నీతో మాట్లాడటానికి నిన్ను లోపలికి నేను పిలవలేను అని అంటుంది. సరే అని చెప్పి దీప అటు వెళ్ళిపోతుంది. ఇంకేముంది, దీప అటు వచ్చేస్తుంది కదా అని చెప్పేసి సత్తిపండుకి చెప్తుంది జ్యోత్స్న. దీప ఎలా ఉంటుందనేది సత్తిపండుకి ఐడియా పూర్తిగా లేకపోవడంతో ఇక వచ్చేది దీపే అన్న ఆలోచనలో ఉంటాడు. ఇక వెంటనే కార్తీక్ అక్కడికి వస్తాడు. కానీ అక్కడికి వచ్చిన కార్తీక్ని చూసి ఎవరో మగతను వచ్చాడు మేడం అని చెప్పని అంటే, మగతను రావడం ఏంటి, ఓ దీప ఏమైపోయింది అని చెప్పని అనుకుంటూ గబగబా జ్యోత్స్న ఇల్లంతా వెతుకుతుంది. కార్తీక్ అయితే గార్డెన్లో ఎవరో ఉన్నారు అనేది గమనిస్తాడు. అలా గమనించినటువంటి కార్తీక్ అక్కడ ఉన్న పర్సన్ ఎవరా అని చెప్పి నిదానంగా వెతుకుతూ ఉంటే సత్తిపండు చెట్టు పక్కన నిలబడి చూస్తూ ఉంటాడు. వీడెందుకు ఇక్కడికి వచ్చాడు, వీడి చేతిలో రివాల్వర్ ఉంది, ఈ టైంలో ఇక్కడికి దీప రావాలి అంటే జ్యోత్స్న దీపను చంపడానికి స్కెచ్ వేసిందనమాట.
అనుకుని ఇక వెనకగా వెళ్ళి సత్తిపండు రెండు చేతుల్ని వెనక్కి విరగ పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. జ్యోత్స్న ఇక్కడ దీప కోసం వెతుకుతూ ఉంటుంది. దీప సుమిత్ర గదిలో ఉంటుంది. ఇక ఇంట్లో అందరినీ గబగబా పిలుస్తాడు కార్తీక్. ఏమైందా అని అందరూ పరిగెత్తుకొచ్చేసరికి సత్తిపండుని చేతులు కట్టేసి కింద పడేసి ఉంచుతాడు. సత్తిపండు చేతిలో ఉన్న రివాల్వర్ని ఆ పక్కన పెడతాడు. శివనారాయణ అదంతా చూసి ఏమైంది ఏంటి అని చెప్పని అడిగేసరికి విషయం చెప్తాడు కార్తీక్. ఎవర్రా నువ్వు, ఎవరిని చంపడానికి ఇక్కడ నుంచున్నావు అని చెప్పి శివనారాయణ అడిగేసరికి షాక్ అయిపోతాడు సత్తిపండు. ఏంటిది, మేడం చెప్పింది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. ఇప్పుడు నేను దొరికిపోయానంటే అంతే సంగతులు. ఆవిడంటే పెద్దింటి ఆవిడ కాబట్టి ఎలా అయినా బయటికి రాగలుగుతుంది. అదే నేను దొరికితే నా విషయం గురించి ఈవిడ అసలు పట్టించుకోకపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకుంటూ ఉంటాడు. వెంటనే కార్తీక్ సత్తిపండు దగ్గర కనుక వచ్చి పైకి లేపుతున్నట్టుగా, నువ్వు ఆలోచిస్తుంది కరెక్టే, నువ్వు గనక ఇప్పుడు దాని పేరు చెప్పకుండా నీ మీద వేసుకున్నావు అనుకో, నిన్ను బయట కూడా తీసుకురాదు సరికదా, లోపలే కొళ్ళ పొడిపించేద్ది, జాగ్రత్తగా ఉండు అంటాడు. ఇక సరేనని చెప్పి శివనారాయణ వాడి చెంప పగలగొట్టి 2-3 సార్లు అడిగేసరికి నన్ను ఇక్కడికి రమ్మంది జ్యోత్స్న మేడం, దీప అనే ఆవిడిని చంపడానికి రమ్మన్నారు అని చెప్పి చెప్తాడు. ఇక ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. సుమిత్ర దశరథ్ కూడా ఏంటి జ్యోత్స్న ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఎందుకు ఇలాంటి పని చేసావు అని చెప్పని మొదలు పెట్టేసరికి, ఇది కాదు మమ్మీ, అసలు ఎందుకు వచ్చాడు ఏంటో నాకు తెలీదు, నా పేరు ఊరిక చెప్తున్నాడు, ఏంట్రా ఎవరు నువ్వు అని చెప్పి అనేసరికి, ఆపండి మేడం, మీరు వచ్చి నాతో మాట్లాడిందంతా నేను రికార్డ్ చేసి పెట్టుకున్నాను, ఇలాంటి రోజు ఒకటి వస్తే నా సేఫ్టీలో నేను ఉండాలి కదా, ఇదిగోండి సార్ అని చెప్పి మొత్తం చూపిస్తాడు సత్తిపండు. ఇక అది చూసినటువంటి శివనారాయణ ఒక్కసారిగా జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపించి, ఛీ, ఆల్రెడీ గౌతమ్ గారి విషయంలో జరగాల్సింది జరిగిపోయింది, మళ్ళీ ఇదొకటి కొత్తగా నెత్తి మీద వేసుకుంటున్నావా, ఇక నీ జీవితం అంతా ఇలాగే ఉంటావా, పెళ్లి చేసుకోవా, రేపటి రోజున ఇలాంటివి రేపు పెళ్లి చేసుకునే వాళ్ళకి తెలిస్తే ఏమైనా ఉందా అని చెప్పి తిట్టి లోపలికి వెళ్తాడు. సుమిత్ర జ్యోత్స్న వంక చూస్తూ రోజు రోజుకి నువ్వు దిగజారిపోతున్నావు జ్యోత్స్న అంటూ వెళ్ళిపోతుంది. సత్తిపండు ఇక లోపల నుంచి బయటకు వెళ్తూ thanks sir, లేకపోతే నేను అయిపోయేవాణ్ణి అని చెప్పానంటే జ్యోత్స్న వంక కార్తీక్ చూస్తాడు. కార్తీక్ వంక జ్యోత్స్న చూసి ఆడించావుగా మళ్ళీ ఆట, చెప్తా ఏం చేయాలో అదే చేస్తా అని చెప్పని అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.